Nandyala జిల్లా ఆళ్లగడ్డ వైసీపీఎం ప్రభుత్వ పాఠశాలలో నేషనల్ గ్రీన్ కార్ప్స్ రాష్ట్ర Director Sravanthi ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యాబోధన రికార్డులను పరిశీలించారు. విద్యార్థులు ప్రధానంగా పర్యావరణ పరిరక్షణపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యతగా గుర్తించాలని Director Sravanthi పిలుపునిచ్చారు. అదేవిధంగా ప్రథమ స్వాతంత్ర సమర యోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి నూట డెబ్బై ఎనిమిది వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆపుస్మా సంఘం అధ్యక్షుడు అమీర్ బాషా ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వాతంత్ర సమరంలో నరసింహారెడ్డి విరోచిత మరణం పొందారని అమీర్ బాషా కొనియాడారు.
నివాళులు అర్పిస్తున్నారు. కాబట్టి మన పాఠశాలకి ఇది ఒక మహద్భాగ్యం.
Good morning. ఇది ఎకో హ్యాకథాన్ అని Ministry of Environment and Forest వాళ్ళు స్పెషల్గా చేపట్టిన ఒక మిషన్. దీని మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి school as well as private school and government school ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క స్టూడెంట్ ఇందులో పార్టిసిపేట్ చేయాలని వాళ్ళు ఈ మిషన్ని స్టార్ట్ చేశారు, Ministry of Environment and Forest, New Delhi వాళ్ళు. సో దీన్ని మన స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు దీన్ని చాలా ప్రమోట్ చేసుకుంటా వచ్చారు. దీనికోసమనే నేను ప్రతి స్కూల్ని విజిట్ చేయడం జరుగుతుంది. స్టూడెంట్స్లో ఎకో హ్యాకథాన్ గురించి, ఎన్విరాన్మెంటల్ కన్జర్వేషన్ మీద పిల్లల్లో ఆ, వీళ్ళకి ఆ కన్జర్వేషన్కి సంబంధించి కొత్తగా ఇన్నోవేటివ్గా సార్ ఏదైనా వీళ్ళు ఆలోచించగలుగుతారా? ఈ తరం పిల్లలు అంటే ట్వంటీ ఫస్ట్ సెంచరీ స్టూడెంట్స్ ఎలా ఎంత ఇన్నోవేటివ్గా ఆలోచిస్తున్నారు, ప్రాబ్లమ్ సాల్వింగ్లో వీళ్ళ ఆలోచన తీరు ఏ రకంగా ఉంది, సో ఇలాంటి స్టూడెంట్స్ ఈ ప్రాబ్లమ్ సాల్వింగ్ మెంటాలిటీ తోటి వీళ్ళు ఈ ఎన్విరాన్మెంటల్ కన్జర్వేషన్ గురించి ఎలా ఆలోచించగలుగుతున్నారు, దానికి వచ్చే ప్రాబ్లమ్స్, పొల్యూషన్ కంట్రోల్కి వీళ్ళు ఏం చేయగలుగుతున్నారు అనే విషయం మీద ఇది ఒక డ్రైవ్ లాగా తీసుకొచ్చారు.